Hello friends, welcome to my channel. Today's recipe బెండకాయ కాజు ఫ్రై అండి. ఇది సైడ్ డిష్ అండి. మనకి పప్పులోకి గెస్ట్లు వచ్చినప్పుడు స్పెషల్ డిష్ అనమాట. స్పెషల్గా చేసి పెట్టచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం ప్రాసెస్ లేట్ అయినా చాలా బాగుంటుందండి ఇది. ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. Hello friends, welcome to my channel. Today's recipe బెండకాయ డీప్ ఫ్రై అండి. ఇది చక్కగా చాలా టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై ఇది. దీనికోసం నేను బెండకాయ ముక్కలుగా కట్ చేసుకొని, ఇదిగో సన్నగా ముక్కలు ముందు కడిగేసి ఆరబెట్టుకొని సన్నగా ఒక మీడియం సైజు అలా ముక్కలు కట్ చేసుకొని బాగా ఆరనివ్వండి ఒక గంట పాటు. ఇలా జల్లెడ లాంటి దానిలో వేసుకుంటే చక్కగా ఆరిపోతాయి. ఫ్యాన్ గాలికి పెడితే ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం దీని ఫ్రై కోసం ముందుగా డ్రై ఫ్రైకి పౌడర్ తయారు చేసుకుందామండి. ముందుగా ఒక కళాయి స్టవ్ మీద పెట్టుకుందాము. దీనిలో నేను కాసినన్ని ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే ఒక టీ స్పూన్ వరకు మినపప్పు, ఒక టీ స్పూను జీలకర్ర, అలాగే ఒక 4-5 ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుందాము. డ్రై ఫ్రై చేద్దాం ముందుగా. దీనిలోనే కాస్త కరివేపాకు కూడా వేసేద్దాం. వీటిని దోరగా వేయించుకుందాం ముందుగా. బెండకాయ ఫ్రైలోకి ఎప్పుడు కారం వేయద్దండి. కారం బదులు 2 పచ్చిమిరపకాయలు, ఒక 4 ఎండుమిరపకాయలు అయితే సరిపోతే అర కేజీ బెండకాయ ముక్కలకి. ఓకే, ఈలోగా నేను ఒక 2 పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకున్నాం, పొడవుగా కట్ చేసుకుని. అలాగే ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయ సరిపోతుంది. ఒక ఆనియన్ అండి, ఇది కూడా మీడియం సైజ్, సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. చూసారా, ఇప్పుడు ఇవన్నీ చక్కగా దూరగా వేగిపోయినాయి. దీన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని పౌడర్ చేసుకుందాము. దీనిలోనే మనం ఒక టీ స్పూన్ వరకు అల్లం ముక్కలు వేసాను నేను, అల్లం తరుగు అనమాట. అలాగే ఒక ఫుల్గా వెల్లుల్లిపాయ ఒకటి వేసేసాను, మీడియం సైజ్ వెల్లుల్లిపాయ సరిపోతుంది. దీనిలో మనం వేయించి పెట్టుకున్న ఈ శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా, ఎండుమిరపకాయలు వేసి చేసాం కదా, దీన్ని కూడా వేసేసి మిక్సీలో పౌడర్ చేసి పెట్టుకుందామండి. చూడండి, అన్నీ మనం వేయించుకునేవన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా చల్లారనిచ్చి పౌడర్ చేసి పెట్టుకుందాం. ఇలా చూడండి, మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం దీన్ని. ఓకే, ఇప్పుడు మనం బెండకాయలు టేస్ట్గా ఉండటానికండి మనం ఒక ఫ్రై లాగా, డీప్ ఫ్రై లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఈ ఆరిపోయినాయి కదా, ఆరినటువంటి బెండకాయలని ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి అండి, బేసన్ అనమాట. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను రైస్ ఫ్లోరు, అలాగే 1 టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్. దీనిలో ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి మసాలా కారం రెడీ చేసుకున్నాం కదండి మిక్సీలో వేసి, ఇది కూడా 1 టీ స్పూన్ వరకు వేసుకుందాము. దీనిలోనే కాస్త హాఫ్ టీ స్పూన్ కారము, సరిపడినంత సాల్ట్ వేసి బాగా తడి పొడిగా కలిపేసుకోవాలి. చూసారు కదా, దీనిలోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి. కొంచెం వాటర్ కొద్దిగా చిలకరించండి, చాలా ఎక్కువ వద్దు, కొంచెం చిలకరించి ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. అంటే కొంచెం పిండి దీనికి పట్టేటట్టుగా అనమాట మనకి. ఇప్పుడు ఈ ముక్కల్ని మనం డీప్ ఫ్రై చేసుకుందాం. అంటే ఇది జిగురు లేకుండా చక్కగా మంచి ఫ్రై, మంచి టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై తయారవుతుంది మనకి. చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది ఇది. అన్నంలో కలుపుకొని కూడా తినచ్చు ఫ్రై లాగా, బెండకాయ డీప్ ఫ్రై లాగా ఉంటుంది, బాగుంటుంది. ఈలోగా మనం ఒక కళాయిలో సరిపడంత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఇవి కొద్ది కొద్దిగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఓకే, చూడండి, ఇలాగా పౌడర్ ఏం రాకోకుండా ఇలాగా కొద్ది కొద్దిగా తీసుకోండి. ఇలాగా ఆయిల్ కాగింది, దీనిలో కాసిన కాసిన వేసుకొని వేయించుకోండి, డీప్ ఫ్రై చేసుకోండి ముందుగా. చూడండి, ఇలా వేగిపోయినాయి కదా, దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇలాగ కొన్ని కొన్ని చొప్పున మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని పొడి పొడిగా పిండి ఏం అండకుండా మనం దీనిలో స్ట్రైనర్లో వేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండి ఉంటే పక్కకి వెళ్ళిపోతుంది. మనం వీటిని కొద్ది కొద్దిగా తీసుకొని వేయించుకొని పెట్టుకోవాలి సైడ్. ఇంకా కొన్ని, మరి ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకొని అన్నీ వేయించుకొని ఒక సైడ్ పెట్టుకోండి ముందులా.
ఇది మనం బెండకాయలు కట్ చేసుకుని మనం పిండి ఎంత కలుపుకున్నాం కదండి, కొంచెం బేసన్ అవన్నీ కలుపుకున్నాం కదా, జిడ్డు పోవటానికి, ఇవన్నీ వెట్గా ఉండటం కోసం కాకుండా డ్రైగా ఉండటం కోసం మనం ఈ శనగపిండి ఇవన్నీ కలిపాం కదా, కార్న్ఫ్లోర్, రైస్ ఫ్లోర్ కలిపి కొంచెం మసాలా కూడా వేసాము. ఇలాగా నూనెలో డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అదే బాండీలో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్లో ఇప్పుడు మనం కొంచెం ఆవాలు, జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా అవి. దీనిలో ఆనియన్స్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షనల్ ఇది ఆనియన్ అంటే. దీనిలోనే మనం ఒక హ్యాండ్ఫుల్గా జీడిపప్పు అయితే తీసుకోండి. జీడిపప్పు ప్లేస్లో మనం వేరుశనగ గుళ్ళు కూడా తీసుకోవచ్చు. కాస్త కరివేపాకు కూడా తీసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి బాగా. చూడండి, జీడిపప్పు కొంచెం బ్రౌన్ కలర్లోకి వేగిపోయింది, అన్నీ వేగిపోయినాయి చూడండి. ఇప్పుడు దీనిలో మనం డీప్ ఫ్రై చేసుకున్న బెండకాయలున్నాయి కదా, ఇవన్నీ వేసేద్దాము. అలాగే మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా పౌడరు, శనగపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని వేయించుకొని మనం డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకున్నాం. ఇది కూడా దీనిలో వేసేసి కొంచెం సాల్ట్ చూసుకొని ఇప్పుడు కావాలంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, చాలలేదనుకుంటే. అంతేనండి, ఇది సూపర్ టేస్ట్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు చేసి పెట్టినా సరే ఇక మిమ్మల్ని జన్మలో మర్చిపోరు అనమాట వాళ్ళు, అంత బాగుంటుంది ఇది బెండకాయ ఫ్రై, టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. దీన్ని మనం ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము.
చూడండి, బెండకాయ ఫ్రై అనమాట ఇది. ఇది ఒకటే నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే, బెండకాయ ఫ్రై చేసేటప్పుడు, డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మనం క్రిస్పీగా వేయించుకోవాలి, మాడిపోకూడదు. క్రిస్పీగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. అది ఉంటే చక్కగా మనం మెత్త మెత్తగా కాకుండా చక్కగా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదేనండి మన బెండకాయ ఫ్రై.